తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. శ్రీమాత్రి నమః. ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద shiva kameshwari సన్నిధానంలో ఉన్నామండి. అమ్మవారు ఎంత దివ్యంగా ఉంటారో ఇక్కడ మీకు విజువల్స్లో చూపిస్తాను చూడండి. ఈ ఆశ్రమంలో ఎక్కడ కూర్చున్నా సరే అడుగడుగునా మనకు అమ్మ దర్శనమే అన్నట్టుగా ఉంటుంది. ముందుగా ఆ శివయ్యని అలా దర్శనం చేసుకుని ముందుకొస్తే గణపతి కార్తికేయుల నుంచి అలా అమ్మని చూడొచ్చు. అలాగే గురుదేవులను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మాతాజీ. వారి గురించి ప్రత్యేకంగా చెప్పాలా, చూడగానే అమ్మవారి రూపంలాగా కనిపిస్తారు. మాట్లాడే తీరు, మనకి ఎన్నో తెలియని విషయాలు, సనాతనంలో ఉన్నటువంటి గొప్ప విషయాల్ని చాలా సరళంగా మనందరికీ అర్థమయ్యేలాగా చెబుతూ ఉన్నారు. ప్రత్యేకించి అమ్మవారి ఉపాసన, అమ్మవారి ఆరాధన ఎలా చేయాలి, ఈ శ్రావణ మాసంలో విశేషంగా ఎలా ఉంటుందనే విషయాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఇవాళ మనకి ఎన్నో సందేహాలు ఉన్నాయి, అవి కూడా నివృత్తి చేసుకుందాము. మనతో పాటు ఉన్నారు ప్రస్తుతం మనం ఉన్నటువంటి పీఠాధిపతులు శ్రీ శ్రీ shiva kameshwari ఆనందమయ్యి అమ్మ. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
శ్రీమాత్రే నమః. సంతోషం మాట్లాడడం, ఎంత ఎక్కువ సమయం ఉంటే అంత ఆనందం అనిపిస్తుంది అమ్మ దగ్గర.
అవును, అవునమ్మా, అవును,
మా శ్రావణ మాసంలో అన్ని పండగలే ఉంటాయి కదా, ప్రత్యేకంగా నాగదేవత ఆరాధన కూడా చేస్తూ ఉంటారు.
అవునమ్మా, అవును,
naga panchami మనకి మంగళవారం రోజు వచ్చింది.
అవును,
ఓవైపేమో మంగళగౌరి వ్రతం చేసుకునే వాళ్ళు, అలాగే naga panchami ఆరాధన కూడా ఉంటుంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి ఎలా చేయాలి, విశిష్టత ఏంటి, అసలు ఆరాధన విధానాలు, ఆ పద్ధతులు, నియమాలు చెప్పండి.
అవును. తప్పకుండా తెలియజేస్తాను. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులకి శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. naga panchami. ఈ నాగపంచమిని అనుసరించి చాలా కథలు స్కాందపురాణంలో ఉన్నాయి. స్కాందపురాణం అంటే స్కందుడు, స్కందుడు కదా సుబ్రహ్మణ్యేశ్వరుడు.
సుబ్రహ్మణ్యుడు. <laughs> అవును.
స్కాందపురాణంలో జనమేజయుడు సర్పయాగం జరిపినప్పుడు వాసుకి అంటే చూడండి, సర్పాల్లో పాములు వేరు, నాగులు వేరు, చాలా రకాలు ఉంటాయి. నవనాగులు ఉంటాయి. మనకి నవనాగ స్తోత్రం కూడా ఉంది. అందులో ఈ వాసుకి అనే జాతికి చెందిన నాగము శివుడి దగ్గరికి వెళుతుంది. నా యొక్క తల్లి, వాసుకి యొక్క తల్లి కద్రువ. ఈ కద్రువ యొక్క శాపం వల్ల సర్పజాతి అంతా నశించాలి, బిడ్డలకు శాపం ఇస్తుంది తల్లి.
అవును, ఇస్తుంది. అవును.
ఈ జనమేజయుడు సర్పయాగం మొదలు పెడతాడు. నాకు అందులో వెళ్ళి ఆహుతైపోవడం ఇష్టం లేదు, నన్ను రక్షించండి పరమేశ్వర అని వాసుకి వెళ్ళి పరమేశ్వరుని ప్రార్థిస్తుంది. ఆయన అప్పుడే సర్వ విధాలా ప్రార్థించినప్పుడు ఆ వాసుకి సర్పాన్ని గరళంలో గరళాభరణంగా ధరిస్తాడు. నిన్ను నేను కాపాడుతాను అని చెప్పి ఇక్కడ ఉంటే ఏం చేయలేరని తన కంఠానికి ఆభరణం కింద వేసుకుంటాడు.
నాగాభరణుడు తీసుకుంటారు స్వామి.
నాగాభరణం ధరిస్తారనమాట కంఠానికి. అలాగే ఇంకొక కథ ఉంది. ఇదే జనమేజయుడు చేస్తున్నటువంటి సర్పయాగంలో ఆదిశేషుడు, ఆదిశేషుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంటాడు, నేను కూడా సర్పయాగంలో పడి వెళ్ళిపోతాను, నాకు ఉండాలనుంది.
ఇష్టం లేదు.
చూడండి అమ్మా, ఇక్కడ ఒక సందర్భంగా ఒకటి చెప్పాలి. భుజంగానికి కోపం ఎక్కువ. భుజంగము అంటే సర్పం, పక్షికి ఆకలి ఎక్కువ.
సత్వం.
తర్వాత చేప కూడా ఎప్పుడూ చూడండి భోంచేస్తూ తింటూనే ఉంటుంది, తింటూనే ఉంటుంది. పక్షి కూడా ఎప్పుడు తింటూనే ఉంటుంది. వాడికి చూడండి, ఎప్పుడైనా మీరు పక్షిని ముట్టుకుంటే ఆ డొక్కల దగ్గర వెచ్చగా ఉంటుంది. ఎందుకంటే జీర్ణశక్తి అగ్ని లోపల, అన్నీ పంచభూతాత్మకమైన శరీరాలే కదా, ఎప్పుడూ అరుగుతూనే ఉంటుంది, తింటూనే ఉంటుంది, పగలు రాత్రి భేదం లేకుండా.
<laughs> అవును అవును అవును, వెచ్చగా అనిపిస్తుంది. అవును.
కానీ మనిషికి అన్నీ ఎక్కువే, ఇటు కోపం ఎక్కువ, ఇటు ఆకలి ఎక్కువ, ఇటు ఆశ ఎక్కువ, అన్నీ ఎక్కువే.
<chuckles>
అప్పుడు ఈ ఆదిశేషుడు ఏం చేశారంటే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, నేను కోపాన్ని, భుజంగానికి కోపం ఎక్కువ అని చెప్పాను కదా, విషప్రయోగం చేసే శక్తి వాళ్ళకు ఉంటుంది.
అవును.
విషప్రయోగం చేసి ఒక మనిషిని హరించేటటువంటి శక్తి నాకు వద్దు, 10 మందికి ఉపయోగపడాలి తప్ప నాకున్నటువంటి ప్రత్యేకత 10 మందిని చంపేసేలా ఉండకూడదు, నాకు ఆహారం అవ్వకూడదు అని చెప్పి వేడుకుంటే ఆయన ఆసనం కింద, దాన్ని ఏమంటారు, శేషతల్పసాయి కదా ఆయన, పాన్పు కింద ఆదిశేషుణ్ణి వేసుకుని రక్ష కల్పిస్తారనమాట.
కరెక్ట్. చక్కగా. <chuckles> అవును, పానుపు. ఉన్నారు.
ఇందు మూలంగా ఇవి జరిగింది naga panchami రోజుని అని చెబుతారు కాబట్టి naga panchami ప్రత్యేకత.
ఓ, ఆ రోజు విశేషం.
ఎవరైతే ఆ రోజు ఈ సర్పాలకి పూజ చేస్తారో వాళ్ళు ఎటువంటి నాగదోషాన్నైనా కూడా పరిహారం చేసుకునేటటువంటి శక్తిని పొందుతారు.
ఓ.
నాగదోషాల్లో కూడా చాలా ఉంటాయి. కాల సర్పదోషం నుంచి మొదలుపెట్టి సర్పదోషము, మహాకాల సర్పదోషము, కాల సర్పదోషంలో కూడా 2-3 ఉంటాయి. తర్వాత తీసుకుంటే రాహుదోషము, కేతు దోషము, ఇవన్నీ కూడా సర్పదోషాలేనమ్మా.
ఉంటాయండి. అవును, ఇవి కూడా ఉంటాయి.
రాహుకి ఏముంటుంది?
వాటి కిందకే వస్తాయి.
శరీరం ఉంటుంది, తల పాము. కేతువుకి తల ఉంటుంది, శరీరం అంతా పాము.
పాములా ఉంటుంది.
ఇక్కడ పాము అని చెప్పడంలో అర్థం ఏంటి తెలుసా అమ్మా? మన పూర్వీకులు కూడా ఎప్పుడైనా స్వప్నంలో కనిపిస్తే నాగుల్లాగే కనిపిస్తారట. మీ పితృదోషం ఉంటే కూడా దాన్ని ఏమంటారు, నాగార్చన చేస్తే కూడా మనకి తొందరగా ఉపశమనం కలుగుతుంది.
అవునమ్మా. ఓ. అంటే కొన్నిసార్లు ఇప్పుడు మీరు ఎలాగో అంటే కలలో కనిపిస్తారని అన్నారు కాబట్టి కొంతమందికి ఏంటంటే వెంటాడినట్లుగా, అమ్మ భయపడుతూ అంటే తరుగుతున్నట్లుగా కొంచెం కొంతమందికి వస్తుంది.
అవునమ్మా.
అలా వాటికి నిదర్శనం ఏంటమ్మా?
తరుముతున్నట్టు, సర్పం తరుముతున్నట్టు కలొస్తే చాలా మంచిది.
మంచిది.
కాటు వేసి రక్తం వచ్చినట్టు కనిపిస్తే కూడా చాలా మంచిది అనేవారు.
ఓ.
అంటే ఇవి నా పెద్దలు చెప్పినవే, నేనేదో సొంతగా చెప్పినవి కాదు, మా పూర్వీకులు చెప్పినవి నేను విని.
అవును, భయపడతారు చాలా మంది, ఏమో ఏం చెడు జరుగుతుందో.
అవును, సర్పం కాటు వేసినట్టు కలొస్తే అప్పటిదాకా ఉన్న దోషాలన్నీ పోయినట్టేట కలలో.
ఓ.
ఇలా సర్పదోషాల్లో చాలా ఉన్నాయమ్మా. ఈ సర్పదోషాలకు చాలా భయపడుతూ ఉంటారు.
ఉంటాయి.
ఇంకా తెలుసా, సంతానం లేని వాళ్ళకి శుక్రకణాలు ఎలా ఉంటాయి?
అవును.
చిన్న చిన్న సర్పాల్లా ఉంటాయి, చిన్న తల ఇలా పాము.
ఇలా ఉంటాయి పాము ఆకారంలోనే. అవును, బుడ్డివి.
మరి సర్పాలకిను సంతానానికి ఏంటి కనెక్షన్ అంటే ఇదే కనెక్షను. శుక్రకణాలలో ఉంటే సర్పాల్లాగే ఉంటాయి. పైగా మన యొక్క స్వాధిష్టాన చక్రం దగ్గర దాన్ని ఏమంటారు, సుబ్రహ్మణ్యేశ్వర స్థానం, విష్ణు స్థానం. ఇప్పుడే చెప్పాక ఆదిశేషుడు చుట్టు చుట్టుకుని పడుకుంటాడనమాట.
చుట్టుకుని. కరెక్ట్.
మూలాధార చక్రంలో కూడా మన కుండలిని నాగం ఏదైతే ఉందో మూలాధార చక్రంలో 3 చుట్లు చుట్టుకుని పడుకుని ఉంటుంది. అంటే ప్రతిదీ నాగంతోటే పోలుస్తారు. అంటే ఇక్కడ ఏంటి అంటే అమ్మా, ఇది ఆధ్యాత్మికతలో చెప్పుకుంటే, భౌతికంగా చెప్పుకుంటే ఇది వర్షాకాలం.
కనెక్టింగ్.
వ్యవసాయం చేసే వాళ్ళకి పాపం బురదలో తిరుగుతూ ఉంటారు. ఈ వానలకి భూమిలో ఎక్కువ ఉండలేవు పాములు. ఎందుకంటే నేను చూశానమ్మా, మాది పల్లెటూరు, మా ఇంటికి చుట్టూ చెరుకు తోటలు ఉండేవి. ఎన్ని పాములు ఉండేవో బో, అసలు ఇది పాములతో సహచర్యం చేసినట్టు ఉండేది మా చిన్నప్పుడు.
మో అమ్మ భయం వేసేది కదమ్మా.
అప్పుడు ఒకటమ్మా, సర్పం ఏమనుకుంటుంటే బయటకు వచ్చేటప్పుడు నరుడు కంటే నేను పడకూడదు, నాకంటే నరుడు పడకూడదు అనుకుంటూ ఉంటుంది.
<laughs>
మనకి ఎంత భయమో సర్పం అంటే, సర్పాలకు కూడా మనుషులంటే అంతే భయం.
అంతే భయం ఉంటుందా?
ఎక్కడ అందుకే కొన్ని నాగములు మనిషిని చూసేసరికి తలంచుకుని వెళ్ళిపోతాయి. చాలా వాటి జోటికి వెళితేనే కాటు వేస్తాయి తప్ప వాటి జోలికి వెళ్ళకపోతే కాటేయవు.
తిరిగి వస్తాయి.
బయటకు వచ్చేటప్పుడే అనుకుంటాయట మనుషులు నాకు అంట పడకూడదని.
<chuckles> భయమేగా పాపం, అటు ప్రాణం ఎంత.
వాటికి భయమే. ఈ నీళ్ళల్లో ఉండలేక బయటకు వచ్చే సమయం, వ్యవసాయం బురదలో ఉంటూ ఉంటారు, తొక్కుతూ ఉంటారు. ఈ బురదల్లో పాము ఎక్కడ పాపం పాకలేదు కదమ్మా బురదలో.
అవును.
అందుకని ఏంటంటే ఈ naga panchami రోజు ఆ నాగుల్ని అర్చించుకుంటే చక్కగా రక్ష అనమాట, మాకు రక్షణ కల్పించు తండ్రి అని వేడుకోవడం.
వేడుకోవటం.
ఎందుకంటే అమ్మా, జంతువులో కూడా భగవతత్వాన్ని చూసేటటువంటి ధర్మం నా హిందూ ధర్మం, నా సనాతనమైన ధర్మం.
నిజం.
అందుకే ఒక్కసారి హిందూ ధర్మాన్ని అందరూ ఏంటంటే అమ్మా, దాన్ని ఏమంటారు, ఏదో పూజలు, వ్రతాలు, నోములు ఇది కాదమ్మా.
కరెక్ట్. హోమాలు.
ప్రతి పండక్కి ఒక ప్రత్యేకత ఉంటుంది, ప్రతి పూజకి ఒక ప్రత్యేకత ఉంటుంది. వానొస్తే పండగ, ఎండొస్తే పండగ, ఎండొస్తే రథసప్తమి చేసుకుంటాం, అవునా?
అవును. <chuckles> చక్కగా.
ఏరువాక పున్నమి చేసుకుంటాం, నాట్లు వేసి. అందుకే మన ధర్మం ఏంటంటే ఎప్పుడూ గొప్పదే, సనాతనమైనది, సనూతనమైనది.
ప్రతి దాన్ని
అందరూ ఎందుకంటే ప్రతిదీ మతం మనది ధర్మం,
గౌరవిస్తాం. నిజం.
ప్రతిదీ మతం మనది ధర్మం, మనది హిందూ ధర్మం.
ధర్మం.
అందుకే ఈ ధర్మంలో కొన్ని చెప్పినవి ఖచ్చితంగా పాటించాలి. ఎందుకు పాటించాలి అంటే నేను చెప్పాను మీకు, జ్యేష్ఠ నక్షత్రాన్ని ఇప్పుడు సైంటిఫిక్గా చూసి ఆ నక్షత్రం చాలా పెద్దదన్నారు వీరి దగ్గర ఉన్న పరికరాలను బట్టి, మన మునుల దగ్గర ఉన్న పరికరాలను బట్టి ఎప్పుడో చెప్పారు జ్యేష్ఠ అనేది పెద్ద నక్షత్రం, అందుకే జ్యేష్ఠ, దాని పేరే జ్యేష్ఠ.
అప్పుడు
ఎలా ఏంటి వాళ్ళకున్న పరికరాలంటే తపస్సు, మంత్రాలు.
తపస్సు ద్వారా, మనోనేత్రం ద్వారా చూడగలిగేవాళ్ళు.
అందుకే మనోనేత్రంతో చూసి ఎప్పుడో చెప్పారు. లేకపోతే అమ్మ పంచాంగాన్ని బట్టి గ్రహణాలు, వానలు, ఋతువులు ఎలా చెప్తున్నారు, ఎంత అద్భుతం కదా.
నిజం, అదైతే అద్భుతం. <chuckles>
ఎప్పుడో వచ్చే గ్రహణాన్ని ఇప్పుడే ఎలా చెప్తున్నారు. అందుకనే మన ధర్మాన్ని పాటించండి. ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని నువ్వు కాపాడితే ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది.
కరెక్ట్.
ఇది ధర్మంలో ఒక భాగం. ఈ naga panchami పూజ కూడా ఒక జంతువులో కూడా భగవతత్వాన్ని చూసేటటువంటి శక్తిని ప్రసాదిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే నరసింహస్వామిని పూజ చేస్తూ ఉంటాం. నరసింహస్వామిని, హయగ్రీవ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వరుడు నెమలి, ఇట్లా చూసుకుంటే ఏ జంతువులైనా భగవతత్వం.
అవును. శక్తివంత స్వామి. హ్మ్. హ్మ్. నిజం.
ఇవన్నీ దానికే, జంతువులో కూడా భగవతత్వాన్ని చూడాలనే దానికి నిదర్శనం ఇవన్నీ.
హ్మ్. నిదర్శనం.
దీనికే పూజ అని పేరు.
హ్మ్. హ్మ్. ఇందాక చక్కగా చెప్పారు. ఇలా దోషాలు ఏమన్నా ఉన్నా కాలసర్ప దోషం, రాహుకాలం, కేతు దోషం ఏదైనా సరే ఎలా చేయాలనేది అమ్మా?
ఏదైనా అమ్మా ఎలా చేయాలి అంటే, కొంతమంది ఇంట్లో పిండితోటి పామును తయారు చేసుకుని చేసి వాటికి షోడశోపచారాలు చేసి సర్పసూక్త పారాయణ ఉంటుందమ్మా.
ఆ! సర్పాన్ని తయారు చేస్తారు కదమ్మా! అవునవును. చేస్తారు. హ్మ్. ఓహ్!
సర్పసూక్త పారాయణ చేసుకుని ఇక పాలు నివేదన చేసి క్షీరాన్నం స్వామికి కూడా, తర్వాత బెల్లము నువ్వులు చిమ్మిలి అంటారు దాన్ని, అది కలిపినది, అది కూడా సుబ్రహ్మణ్య స్వామి నివేదనకి శ్రేష్టమైనది.
హ్మ్. హ్మ్. చిమ్మిలి. హ్మ్. బావుంది. హ్మ్. హ్మ్.
అలాగే ఎక్కడైనా మీకు దగ్గరలో జంట నాగులు ఉంటాయి కదా, ఇట్లా ఉండి ఉంటాయి బంధనం వేసుకున్నవి, వాటికి శుభ్రంగా ముందు కడిగి తర్వాత పాలు పోసి అలా వదిలేయకుండా మళ్ళీ శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్టు పెట్టి దీపారాధన చేసి ఈ నివేదన చేయండి.
హ్మ్. ఆ! జంటనాగ. హ్మ్. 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 పెట్టలే. ఆ! హ్మ్.
ఇది చేస్తే ఎటువంటి సర్పదోషములైనా కూడా తొలగిపోతాయి.
హ్మ్. ఆ రోజున విశేషం.
దీనికి ఏవి వేలల్లో ఖర్చు ఉండదు.
హ్మ్.
పైగా మంగళవారం వచ్చింది ఇంకా శ్రేష్టం.
కదా! విశేషం అలా రావడం.
ఎందుకంటే చాలా విశేషమైన రోజు.
<chuckles> హ్మ్.
ఇంకా చెప్పాలి అంటే అమ్మ, ఆ రోజు అంటే మా పూర్వీకులు చెప్పింది, తరిగిన కూర తినరు, చాకుతో ఇట్లా కోసినవి తినరు అమ్మ.
హ్మ్. నిజమే. ఆ! కరెక్ట్. చిన్న సందేహం అమ్మా. అంటే ఈ సాంప్రదాయం మనం ఎక్కడ చూస్తామంటే నాగుల చవితికి ఎప్పుడైతే కార్తీక మాసంలో వస్తుందో మనకు అప్పుడు కూడా చూస్తాం కదా!
అవును అవునమ్మ అవును.
అంటే రెండు ఒకటేనా? అప్పుడు వచ్చే నాగుల చవితి, ఇప్పుడు చూసే నాగుల పంచమి.
అంటే ప్రాంతాల వారీగా ఉన్న అలవాట్లమ్మా.
కరెక్ట్. తెలంగాణ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇప్పుడు చేస్తారు.
నాగుల పంచమి చేసుకుంటారు, వస్తారమ్మా.
పుట్టలో పాలు పోస్తారమ్మా. ఆ!
మా ఇప్పుడు ఆంధ్రాలో తీసుకుంటే నాగుల చవితి చేసుకుంటారు.
చవితికి చేసుకుంటారు.
మనకి ఈరోజు అంటే మనకంటే ఆంధ్రాలో ఈరోజు గరుడ పంచమి చేస్తారు.
హ్మ్. అవును. గరుడ పంచమి అంటారు.
గరుడ పంచమి చేస్తారు, గరుడ పంచమి చేస్తారు ఆ రోజు.
హ్మ్.
అంటే ఇక్కడ అదేనమ్మా, ప్రాంతాన్ని బట్టి ఆచారాలు, ప్రాంతాన్ని బట్టి అలవాట్లు, అంతే.
అంతే. <chuckles> అంతే కదా! హ్మ్.
ఏదైనా పూజ, అక్కడైనా నాగపూజ, ఇక్కడైనా.
హ్మ్. హ్మ్.
ఇంకో విషయం ఉందమ్మా, ఇందాక మీకు రెండు కథలు చెప్పాను.
హ్మ్. హ్మ్.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవసేనను వివాహం చేసుకోవడానికి భూమి మీదకి వచ్చిన రోజు ఈ naga panchami.
ఓహ్! హ్మ్.
సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు, అందుకే వల్లి దేవసేన కళ్యాణం చేస్తారు ఆ రోజు.
అప్పుడు కరెక్ట్. హ్మ్.
వల్లి సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణం.
వెళ్ళి.
ఇప్పుడు దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణం చేస్తూ ఉంటారు.
ఇప్పుడు జరుగుతుంది. హ్మ్.
అంటే ఈ naga panchami రోజు సుబ్రహ్మణ్యేశ్వరుడు భూమి మీదకి ఈ దేవసేనను వివాహం చేసుకోవడానికి వచ్చిన రోజు కాబట్టి naga panchami.
వచ్చిన రోజా? హుహు. హ్మ్.
సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటే అందరికీ ఇష్టమైన దేవతే కదమ్మా, అందరికీ పైగా ఇంకోటి చెప్పాలమ్మా, దీంట్లో వయసుతో సంబంధం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు.
అంతేగా. <chuckles> ఎంత ముద్దుగా ఉంటాడు కార్తికేయుడు. లింగభేదం లేదు, వయసుతో సంబంధం లేదు.
లింగభేదం లేదు, వయోభేదం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు.
<laughs>
పురుషుడు లేడు, స్త్రీ లేదు. ఆఖరికి చిన్న చిన్న పిల్లలు కూడా చెవు నొప్పులు వస్తూ ఉంటాయి చాలామందికి. సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తే చెవు ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయమ్మా.
ఓ అవునా?
ఆ పుట్టమన్ను తీసి చెవుకు పెడుతూ ఉంటారు, తెచ్చి పెడుతూ ఉంటారు.
నిజం అమ్మా, ఇక్కడ పెట్టేస్తూ ఉంటారు. అవును కరెక్ట్, చిన్నప్పుడు అమ్మ పెట్టేది.
ఇలా మా ఒకటి కాదు, చాలా ఆరోగ్యం బాగుంటుంది, సంతానం కలుగుతుంది, రుణబాధలు తగ్గుతాయి ఈ సర్ప అదే నాగారాధన వల్ల.
చక్కగా <laughs> నాగలోకం ఉంటారు.
నాగలోకమే ఉంది కదమ్మా, పాతాళ లోకం అంతా ఏంటి నాగలోకం. పిచ్చ కొంతమంది వితండవాదులు నాస్తికులు ఏంటంటే పుట్టలో పాలు పోస్తే పాలు పాము పాలు తాగదు, పాలు పోస్తున్నారంటారు.
పోస్తున్నారు మీరు అని.
మరి నీ పొట్టలో పోస్తున్నావుగా, సంవత్సరంలో ఒకసారైనా అక్కడ పోయాలి కదా.
<laughs> అంతే, ఒక్కసారైనా.
ఇక్కడ ఏంటంటే అమ్మా భావన ముఖ్యం. ఆ పుట్టలో పాలు పోస్తే ఏమవుతుందో మళ్ళీ చెప్పుకుందాం. అది ఎంతవరకు వెళుతుందో, మనం పోసిన క్షీరం ఎంతవరకు ప్రయాణం చేస్తుందో దానికి ఈక్వేషన్స్, దాని కనెక్టివిటీ ఒకసారి చెప్పుకుందాం.
<chuckles> <chuckles> తప్పకుండా.
అందుకని ఈ naga panchami రోజు చక్కగా పుట్టలో పాలు పోయడము, అలాగే శ్రావణ మాసం అంతా కూడా పూజలే కదమ్మా. మరీ ఏంటంటే 1 గంటకు కూడా వెళ్ళి పాలు పోస్తున్నారమ్మా.
ఎన్నింటికి పోయాలమ్మా, ఇది కూడా సందేహమే.
కనీసం 10ంటికి 10:30కి పూర్తి అయిపోవాలి, పూర్తి అయిపోవాలి.
పూర్తి అయిపోవాలి.
ఏంటి 12, 1 గంట, 2 ఏంటి పూజలేంటి? రాక్షస సంచారం చేసే సమయంలో పూజలు.
<laughs> ఆ టైంకి దేవుడా.
అందుకే రజోగుణం ఎక్కువైపోతుందమ్మా.
నిజం.
మీకు ఆ ఆరాధన చేసే సమయాలు కూడా చాలా ముఖ్యం.
ముఖ్యమైన, కరెక్ట్. అందుకే పెట్టారు కూడా ఈ ఫలానా సమయాలు అని.
పెట్టారు కదా ఈ సమయానికి ఎందుకు బ్రాహ్మీ ముహూర్తం ఎందుకు పెట్టారు, మధ్యాహ్నం ఎందుకు పెట్టారు? ఇప్పుడు త్రికాల సంధ్యావందనం చేసేవాళ్ళు ఉంటారు, సంధ్య వార్చుకునేవాళ్ళు. పొద్దున్న సూర్యోదయ పూజ చేస్తారు, మధ్యాహ్నం చేస్తారు, సాయంత్రం చేస్తారు.
సాయంత్రం
అది వాళ్ళకి డ్యూటీ. అంతేగాని నువ్వు పొద్దున్న బ్రాహ్మీ ముహూర్తం లేకపోయావు కనీసం 9, 10 ఆ సమయం కూడా దాటిపోయి 2ంటికి 3ంటికి కూడా నేను చూశానమ్మా పోయిన సంవత్సరం.
దాటొద్దు కదా.
3ంటికి వెళ్ళి పాలు పోసి వస్తున్నారు. ఏంటి వస్తున్నారమ్మా ఈ సమయంలో అంటే, పాలు పోసి వస్తున్నాం అమ్మా అన్నారు. ఏం చెప్తాం, మాటలు లేవు నాకు.
<laughs> ఈ టైంలో అంటే.
అందుకని ఏది సమయపాలన అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా.
ముఖ్యం.
సమయపాలన లేకపోతే ఎట్లా? సమయపాలన కోసమే కదా ఇవన్నీ పెట్టింది. అందుకని naga panchami అనేది సమయపాలనతో సాత్వికమైన ఆహారాన్ని భుజిస్తూ, ఆ రోజు చెప్పానుగా భుజంగానికి కోపం ఎక్కువ, ఈ కోపం నీలో తగ్గాలనే నాగారాధన. నువ్వు కోపంగా ఉంటే ఎలా? అందుకని సాత్వికంగా ఉంటూ సాత్వికమైన ఆహారాన్ని భుజిస్తూ ఒక నామం చెబుతూ ఆ పుట్ట దగ్గరికి వస్తారు. ఇది విమర్శ కాదు, తెలుసుకోవాల్సిన విషయం. తోసేసుకుంటారు ఇట్లా, ఇక ఆ పూజ పక్కకి వెళ్ళిపోయే, దేవుడి పక్కకి వెళ్ళిపోయే, నేను ముందు పోసావు నువ్వు ముందు పోసావు, ఒక లైన్గా ఎవరు పోస్తే ఏముంది, ఎవరు పోస్తే ఏముంది, మీరు పోసుకోండి, మీరు కడుక్కోండి, పెట్టుకోండి, మీ సమయం వచ్చినప్పుడు.
అందరు మేమంటే మేము అని. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా లైన్లో నిలబడ్డారు, ఒక భగవన్నామం చేసుకోండి, శరవణ భవ అనుకోండి.
హ్మ్. హ్మ్.
శరవణ భవ అంతకు మించి నామం ఏముంది, శరణ వచ్చండి, శరణ భవండి, శరవణ భవ శరవణ భవ ఓం శరవణ భవ ఓం శరవణ భవ నామం చేసుకోండి.
హ్మ్. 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 చక్కగా తలుచుకుంటూ.
తర్వాత నవనాగ స్తోత్రం అని ఉంటుంది.
హ్మ్.
కొంతమందికి గుడికి వెళ్ళడం కుదరదు, ఇంట్లో సర్పసూక్తం కూడా చాలా చిన్నగా ఉంటుందమ్మా, చదువుకోవచ్చు, చాలా చిన్నగా ఉంటుంది నవనాగ స్తోత్రం కూడా.
హ్మ్. హ్మ్. అవునమ్మా. హ్మ్. చిన్నది. హ్మ్. హ్మ్.
ఆ నవనాగ స్తోత్రము సర్పసూక్తం చదువుకోలేని వాడు నవనాగ స్తోత్రము చదువుకుని చక్కగా నాగారాధన చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
వయోభేదం లేదు, లింగభేదం లేదు.
బయటికి వెళ్ళలేకపోతున్నామే ఆ రోజు అన్నా కూడా ఇంటి దగ్గర ఆరాధన చేసుకోవచ్చు.
చక్కగా పిండితోటి ఒక నాగుని తయారు చేసుకుని
ఆ నాగుని ఏం చేయాలమ్మా తర్వాత మరి?
తర్వాత పాలు పోస్తున్నప్పుడే కరిగిపోతుందమ్మా అది.
పుట్టలో వేసినప్పుడు.
మట్టిలో కలిపేయచ్చు, మట్టిలో
హ్మ్. అలా పుట్ట దగ్గరికి వెళ్తాం అన్నప్పుడే తయారు చేసుకుంటే మంచిదంటారు.
అంతే.
హ్మ్.
చిమ్మిలి నైవేద్యము, క్షీరాన్నం నైవేద్యము.
హ్మ్.
అందుకని ఎటువంటి సర్పదోషాలనైనా కూడా, పైగా ఇంకోటి, ఈ నాగుల చవితికి పూజ చేస్తే నాగపంచమికి మళ్ళీ naga panchami వచ్చేదాకా ప్రొటెక్షన్.
హ్మ్.
చెప్పా కదా, నాకంట నువ్వు పడకు, నీకంట నేను పడద్దు.
రక్షణ. <laughs> అంతే. ఇలాంటి భయాలు ఏమైనా ఉన్నాయని అనుకుంటే గనక.
పాములు కల్లోకి రావడం తగ్గుతాయి, చెవు నొప్పి తగ్గుతుంది, కంటి చూపు మెరుగుపడుతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ నాభి కేంద్రం కదా, స్వాధిష్టాన చక్రం దగ్గరే ఆదిశేషుడు ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి బాధలు కూడా పోతాయి. సంతానం కావాలన్నా, వివాహం కావాలన్నా కూడా ఆయన యొక్క సుబ్రహ్మణ్యేశ్వరుడు యొక్క అనుగ్రహం చాలా అవసరము.
హ్మ్.
రుణ బాధలు తీరాలన్నా కూడా ఆయన అనుగ్రహమే అవసరము.
హ్మ్. అనుగ్రహం. హ్మ్.
అందుకని చక్కగా చేసుకోండి, తరించండి. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః.